ఇక సత్య వాళ్ళు ముక్కుపుడక దొంగల్ని బయట పెట్టిన తర్వాత వాళ్ళకు బుద్ధి చెప్పి అవని ఇక మేము బయలుదేరతాం అని చెప్పేసి ప్రభావతి సత్య వెళ్ళబోతూ ఉండగా కారు వరకు వస్తాను పదండి అని చెప్పేసి అత్తయ్య 2 నిమిషాలు ఇప్పుడే వస్తాను అని ప్రభావతితో కలిసి బయటకు వెళ్ళి సత్య పెద్ద తప్పు జరిగిపోయింది, చిన్న క్షమాపణలు కోరటం తప్పని నాకు తెలుసు, కానీ నన్ను క్షమించు సత్య అని చేతులు జోడించి మరి అడుగుతూ ఉండగా అయ్యో పర్లేదా అంటాడు. తొందరపడ్డాం, చాలా గిల్టీగా ఉంది అని అవని అంటుంది. నీ స్థానంలో ఎవరన్నా అలాగే రియాక్ట్ అవుతారు అవని అని సత్య అంటుంటే దయచేసి మనసులో పెట్టుకోవద్దు అని అవని అంటుంది. మనసులో విలువైనవి దాచుకుంటారు కానీ ఇలాంటివి దాచుకుంటారా, నేనే మనసులో పెట్టుకోను అని చెప్తూ ఉండగా thanks అని చెప్తూ ఉండగా no thanks, smile Avani smile అని చెప్తూ ఇక బాయ్ చెప్పేసి అక్కడి నుంచి ప్రభావతి సత్య వెళ్తూ ఉంటారు. ఇక అంతలో అవని లోపలికి వెళ్ళేసరికి అవని దగ్గర వాయనం తీసుకున్న ముత్తైదువులు వెళ్ళిపోగానే మరో ముత్తైదువు సంగతి ఏంటమ్మా అని పంతులారు అడుగుతూ ఉంటారు. అందరికీ ఫోన్ చేశాను అవని, వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర పండుగ చేసుకున్నారంట, ఎవరికీ రావటం కుదరదు అని అన్నారు అని సుజాత చెప్తూ ఉండగా మరి ఇప్పుడు ఎలా అని అవని అడుగుతూ ఉంటుంది. నాకు అదే అర్థం కావట్లేదు అని సుజాత అనగానే క్లైమాక్స్ వరకు వచ్చిన పూజ మధ్యలో ఇలాగా ఆగిపోవడమేనా అని కిట్టు అడుగుతూ ఉంటాడు. వీధిలోకి వెళ్ళి ఎవరో ఒకరిని బ్రతిమలాడుకొని తీసుకుని వస్తానుండు అని చెప్పేసి అవని వెళ్ళబోతూ ఉండగా మీరు ఆగండమ్మా నేను వెళ్ళి తీసుకొని వస్తానుండండి అని చెప్పేసి అర్చన వెళ్ళబోతూ ఉండగా ఇక్కడ నీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారమ్మా అని అవని అడుగుతూ ఉండగా నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు, ఒక వీధి మంచిదవదా, నేను ఎలాగైనా సాధించుకొని వస్తాను ఉండండి అని చెప్పేసి అర్చన వెళ్తూ ఉండగా తెగ బిల్డప్ ఇచ్చుకొని వెళ్తుంది కానీ దాని వల్ల కాదు అని శౌర్య అంటుంది. సంకల్పం మంచిదైతే ఖచ్చితంగా అవుతుంది అని పెద్దిరాజు అనటంతో శౌర్య చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అంతలో అర్చన బయటికి వెళ్లి చూడగా ఎవరూ కనపడకపోవడంతో అమ్మకి మాట అయితే ఇచ్చొచ్చాను కానీ బయట ఎవరూ కనిపించట్లేదు, ఇప్పుడు నేను ఏ తలుపు కొట్టినా ఎవరూ వచ్చేలా లేరు, ఇప్పుడు నేనేం చేయాలి, ఇటువంటి క్లిష్టమైన పరిస్థితిలో అమ్మవారిని వేడుకోవడం తప్ప ఇంకేం చేయగలను అని వెంటనే కళ్ళు మూసుకొని అమ్మ భవాని, అమ్మ ఎంతో కష్టపడి పూజలు చేసుకుంది, చివరొచ్చేసరికి ఒక ముత్తైదువు తక్కువయ్యి అమ్మ చేసే పూజ అంతా వ్యర్థమయ్యే పరిస్థితి వచ్చింది, అమ్మ బాధపడుతుంది, అమ్మ కళ్ళల్లో ఆనందం చూద్దామని వచ్చాను, కన్నీరు చూసి వెళ్ళలేను, అమ్మ కోసం నువ్వే ఏదో ఒకటి చేయ తల్లి, అందరి ముందు అమ్మకు అవమానం జరగకూడదు, అందరిలో అమ్మ నవ్వుల పాలు కాకూడదు, తొందరగా ఏదో ఒకటి చెయ్యమ్మా, చెయ్యి భవాని అని అర్చన కళ్ళు మూసుకొని అమ్మవారిని ప్రార్థిస్తూ వేడుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక దాంతో అమ్మవారి భూమి మీద ప్రత్యక్షమై మానవ రూపంలో ధరించి అర్చన వైపు చూస్తూ నవ్వుతూ ఉండగా ఇక అర్చన మాత్రం కళ్ళు మూసుకొని ఇంకా దండం పెట్టుకుంటూ జై భవాని జై భవాని అని అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. ఇక అమ్మవారు నవ్వుతూ అర్చన దగ్గరకు వెళ్లి చెయ్యి వేయగానే అర్చన కళ్ళు తెరవగానే ఎందుకు ఏడుస్తున్నావు తల్లి అని అడుగుతూ ఉంటుంది. అమ్మ పూజ చేసుకుంటుంది, ఒక ముత్తైదువు తక్కువైంది, అందుకే భవానీని ప్రార్థించుకుంటున్నాను అని అర్చన కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తూ ఉండగా అవునా, అయితే నన్ను రమ్మంటావా అని అడుగుతూ ఉంటుంది. సరే అని అర్చన అనగానే ఏడోకు అని కన్నీళ్ళు తుడిచి పద అని అమ్మవారు పిలుస్తూ ఉండగా thanks అండి అని అర్చన అంటుంది. ఇంత చిన్న విషయానికి thanks ఎందుకమ్మా అని అంటుంటే మీ పేరు తెలుసుకోవచ్చా అని అర్చన అడుగుతూ ఉంటుంది. దుర్గా అని చెప్పడంతో అవునా, మా భవానీ పేరే, రండి అని స్వయంగా అమ్మవారిని చేపట్టుకొని అర్చన లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. లోపల అవని, సుజాత అందరూ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అది వెళ్ళి చాలా సేపు అయింది, ఇంకా రాలేదు అంటే ఎవరు దొరికినట్లేదని అర్థం అని వసంత అంటూ ఉండగా అందులో అర్చన అమ్మవారిని తీసుకుని వచ్చి ముత్తైదువు దొరికింది అని చెప్తూ ఉండగా అందరూ అలా ఎదురుగా చూస్తూ ఉంటారు. ఇక అమ్మవారు లోపలికి స్వయంగా అడుగుపెట్టి చిరునవ్వులు చిందిస్తూ లోపలికి వస్తూ ఉంటారు. ఇక సుజాత అవని మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. శౌర్య, నిహారిక వాళ్ళు చాలా కోపంగా చూస్తూ ఉండగా మొత్తానికి సాధించింది అని పెద్దరాజు మెచ్చుకుంటూ ఉండగా అచ్చం అక్షయ్ లాంటిదే, పట్టుదల ఎక్కువ, ఏదైనా సాధించగలుగుతుంది అని నరసింహ అంటాడు. సమయానికి వచ్చారమ్మా, చాలా సంతోషం అని సుజాత చెప్తూ ఉంటుంది. వరలక్ష్మి వ్రతం కదా, అందుకే ఆ ఇంటికి ఈ ఇంటికి వెళ్తూ ఉంటాను. ఎవరు వాయనం ఇస్తే వాళ్ళ దగ్గర తీసుకుంటాను. బయట ఈ పాప కనిపించింది. ఓ తల్లి కోసం బిడ్డ ఎంత వేదన చెందుతుందో ఆ విధంగా ముత్తైదు కోసం అమ్మవారిని వేడుకుంటూ నాకు కనిపించింది, అందుకే వచ్చాను అని అమ్మవారు చెప్తూ ఉంటారు. ఇక అవని మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది.